నెల తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో జరగబోయే బహిరంగ చేయండి సభప్రదం భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగేల శివప్రశాంత్ ప్రశాంత్ పిడిఎస్ఈ యాభై స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని భద్రాచలం డిగ్రీ కాలేజీలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది నేటికి ముప్పై తారీ వరకు జరిగే బహిరంగ సభ గడుస్తా ఉంది జార్జి రెడ్డి యొక్క త్యాగం విద్యార్థుల కోసం ఆయన జీవితం మొత్తం కూడా త్యాగాన్ని చేశాడు విద్యార్థుల సమస్యలు ఎక్కడుంటే జాతీయ రెడ్డి ఎక్కడుండి పోరాటాన్ని నిర్వహించాడు మతోన్మాద శక్తుల చేతిలో ముప్పై ఐదు కత్తిపోటుతో పొడిచి మరీ చంపినటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఆ రోజు జరిగినటువంటి ఉస్మాన్ యూనివర్సిటీ ఒక్కసారి ఉలికి పడే పరిస్థితి కనబడతా ఉంది ఆ రోజు విద్యార్థి సంబంధించిన దాంట్లో డిగ్రీ కాలేజ్ గానీ జూనియర్ కాలేజ్ గానీ యూనివర్సిటీలలో విద్యార్థి సంబంధించిన వారికి ఎన్నికలు జరిగాయి ఆ పోరాటంలో విద్యార్థుల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆయన్ని కత్తిపోటుతో పొడిచి చంపినటువంటి పరిస్థితి కాబట్టి ఆయనటువంటి స్ఫూర్తి ఆయన తీసుకున్నటువంటి విధానాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ఈ రోజు జరుగుతున్నటువంటి దాడుల్ని అమ్మాయిపై జరుగుతున్నటువంటి దాడుల్ని కానీ అట్లాగే రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి మతోన్మా శక్తిని ఈ రోజు మతోన్మా సంబంధించిన దాంట్లో మూఢనమ్మకాలను ఎక్స్పోర్ట్ చేస్తూ జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని కాని అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కుప్పలు తెప్పలుగా విద్యారంగం పట్ల ఉంటాయి బడ్జెట్ కేటాయింపులు అట్లాగే స్కాలర్షిప్ లాంటి పరిస్థితి జనరల్ ఫండ్స్ చూకుండా హాస్టల్ కానీ కాలేజీలు కానీ అనేక సమస్యల మీద ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్ప తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అట్లాగే బిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉంది కాబట్టి జార్జిరెడ్డి స్ఫూర్తితో ఖచ్చితంగా ఇరవై రోజులు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో మనం ఏదైనా పోస్టాఫీస్ నిర్వహించుకుంటా ఉన్నాం ఆ స్ఫూర్తితో అందరం కూడా ముందుకెళ్లి హాస్టల్ స్కూల్ సమస్యలు కానీ అట్లాగే కాలేజ్ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం కోసం జార్జ్ రెడ్డికి నిజమైన నివాళులు నిర్పించాలంటే విద్యార్థులకు న్యాయం జరిగినప్పుడు మాత్రమే నిజమైన నివాళి కాబట్టి అందరూ కూడా ఆ స్ఫూర్తిని అందిపూర్చుకొని ముందు కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాను பெட்டி विद्यार्थல போஷன் வாட்சிங் ஃபார் மோர் அப்டேட் சப்ஸ்கிரைப் டு आवर சோ மச்